కరోనా వైరస్ కారణంగా ప్రతి ఒక్కరూ పోషకాలు పుష్కలంగా కలిగిన ఆహారాలు తింటూ రోగనిరోధక శక్తిని పెంచుకునే ప్రయత్నంలో మునిగిపోయారు. అయితే ఈ మధ్య చాలా మంది ఆరోగ్యంగా ఉండేందుకు గాడిద పాలు తాగుతున్నారు. అందుకే ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా చోట్ల గాడిద పాల లభ్యత పెరుగుతోంది. గాడిద పాలు తాగితే దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయన్న ప్రచారం ఉంది.
నిజానికి గాడిద పాలు తాగితే మంచిదనే మాట ఇప్పటిదేమీ కాదు. మన పూర్వీకులు వీటిని తాగడం మంచిదని దశాబ్దాలుగా చెబుతున్నారు. ముఖ్యంగా పసిపిల్లలు గాడిద పాలు తాగడం వల్ల వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావని నమ్మేవారు చాలామంది ఉన్నారు. ఆవు, మేక, గొర్రె, గేదె, ఒంటె లాంటి ఇతర పాడి జంతువుల పాలతో పోలిస్తే గాడిద పాలు తల్లిపాలకు సమానమని అంటారు. గాడిద పాలల్లో ఔషధ గుణాలతో పాటు చర్మ సౌందర్యాన్ని పెంచే లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉండే గాడిద పాలను శిశువులకు పట్టించడం మంచిదని అంటున్నారు. వీటిలో కొవ్వు తక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి తాగడం వల్ల శరీరానికి క్యాలరీలు అలాగే విటమిన్ డి ఎక్కువగా అందుతాయి. ఆర్థరైటిస్, దగ్గు, జలుబు లాంటి ఇన్ఫెక్షన్లు నయం చేయడంతో పాటు గాయాలకు చికిత్స చేసేందుకు గాడిద పాలు ఉపయోగిస్తారు. ముఖ్యంగా అలర్జీని దూరం చేసి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆవు పాలతో పోలిస్తే గాడిద పాలలో ఐదు రెట్లు తక్కువ కెసిన్, సమాన స్థాయిలో ప్రోటీన్లు కలిగి ఉంటాయి.
మార్కెటింగ్కి వస్తే సార్, ఇప్పుడు బేసికలీ ఏంటంటే డిమాండ్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు సప్లై అనేది తక్కువ ఉంది కదా, అంటే డిమాండ్ సప్లై అనే కాన్సెప్ట్ ఉంటుంది. సో సప్లై తక్కువ ఉండడం వల్ల డిమాండ్ ఎక్కువ ఉంది. సో మాకేంటంటే ఇది ఫార్మర్స్కి బాగా యూజ్ అవుతుంది సార్. అంటే మా ఈ అక్షయ డాంకీ ఫామ్ అనే మోటో ఏంటి అంటే, దీని మోటో ఇప్పుడు ప్రతి ఒక్కరు హెల్తీగా ఉండాలి, ప్రతి ఒక్కరు దీని నుంచి లాభం పొందాలి. అండ్ ఇప్పుడు గేదెలు ఆవులు పెంచుకునే వాళ్ళు ఓ నాలుగైదు గాడిదలను కూడా పెంచుకుంటే వాళ్ళకి కూడా మనీ అనేది జనరేట్ అవుతుంది, అంతే కదండి. ఇప్పుడు మనీ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. సో అది ఈజీగా అంటే ఇప్పుడు డబ్బు లేని వాళ్ళు ఒక నాలుగు ఐదు గాడిదలను ఓన్ చేసుకున్నారనుకోండి, దాని నుంచి వచ్చే దాంతో వాళ్ళ జీవనోపాధి అనేది కూడా పెరుగుతుంది కదా. సో మా మెయిన్ మోటో ఏంటంటే దీని నుంచి అందరూ లాభం పొందాలి, అక్షయ డాంకీ ఫామ్ మోటో అనేది. అండ్ మార్కెటింగ్ విషయానికి వస్తే సార్, మేము బేసికలీ కొన్ని కంపెనీస్తో టైఅప్ ఉన్నాం. సో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఏమని, మాకు లీడ్స్ ఇస్తారా, మాకు కంపెనీ డీటెయిల్స్ ఇస్తారా. బేసికలీ అయితే మేము చాలా కష్టపడి నిర్మించుకున్న అక్షయ డాంకీ ఫామ్ ఇది. సో ఇప్పుడు మా సక్సెస్ తీసుకొచ్చి మేము మీ చేతిలో పెట్టలేము. ఈజీగా వచ్చేసేదానికి ఏ యూజ్ ఉండదు సార్, వాల్యూ అనేది. సో దానివల్ల ఏంటంటే ఎవరు ఓన్ మార్కెటింగ్ వాళ్ళు చేసుకోవాల్సిందే. If in case పోనీ బైప్యాక్ తీసుకుంటా అంటున్నారు, సో అదేంటంటే మేము ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం తీసుకోవట్లేదు, because we are planning for a big thing. అంటే మేము ఓన్గా ఒక ప్రోడక్ట్ లాంచ్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ అయిన తర్వాత మా దగ్గర ప్రొడక్షన్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి అప్పుడు మీ దగ్గర ఉన్న పాలని మేము తీసుకోగలుగుతాం. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి లేదు.
గేదెలు, ఆవులు పెంచేవారు గాడిదలను పెంచుకుంటే అదనపు ఆదాయం సమకూరుతుందని నవ్య తెలిపారు. పెంపకం చేపట్టే ప్రతి ఒక్కరూ తమ సొంత మార్కెట్ను తయారు చేసుకోవాలని సూచిస్తున్నారు.